హలో ఫ్రెండ్స్, ఒక ఇంట్రెస్టింగ్ డివోషనల్ టాపిక్ తోటి మీ ముందుకైతే వచ్చాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హిమాలయాల్లో కొలువైనటువంటి కైలాస పర్వతం గురించి అందరూ వినే ఉంటారు. ఆ పర్వతాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ అధిరోహించలేదు. కానీ ఆ పర్వతాన్ని ఒక మాంత్రికుడు అధిరోహించాడనే విషయం మీకు తెలుసా? ఆ విషయం గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. టిబెట్లో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో కైలాస పర్వతం ఒకటి. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి, రాక్షసతాల్ సరస్సుకి సమీపంలో ఉంది. ఆసియాలోని అతిపెద్ద నదుల్లో కొన్నైన సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్ణాలి నదులు ఈ పర్వతం సమీపంలోనే ఉద్భవించాయట. హిందూ మతంలో కైలాస పర్వతాన్ని శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా భావిస్తారు. ఈ శిఖరాన్ని బోన్, బౌద్ధ, హిందూ, జైన మతస్థులు పవిత్ర స్థలంగా భావిస్తారు. ఇంతటి పవిత్రమైన శిఖరాన్ని ఇప్పటి వరకు ఎంతోమంది పర్వతారోహకులు కైలాసగిరిని అధిరోహించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ విఫలమయ్యారు. ఈ పర్వతం పరిమాణంలో ఎవరెస్ట్ శిఖరం కన్నా చిన్నగా ఉన్నా దీన్ని అధిరోహించడం చాలా కష్టంతో కూడుకున్న పని అని చెప్తున్నారు. అయితే ఎన్నో శక్తులున్న ఈ కైలాస శిఖరంపై దాదాపు 1000 ఏళ్ల క్రితమే ఒక సాధువు ఎక్కాడంటే నమ్ముతారా? ఎంతో సునాయాసంగా పర్వతాన్ని అధిరోహించి అక్కడ ఉన్న శక్తిని వశపరుచుకుని ధ్యానం కూడా చేశాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించిన సాధువు అక్కడ ఎలాంటి శక్తిని చూశాడు అన్న విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇంతకీ కైలాసగిరి పర్వతాన్ని ఎక్కిన వ్యక్తి ఎవరు, ఎలా అధిరోహించాడు ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు 1000 సంవత్సరాల క్రితం టిబెట్లో జరిగిన ఒక యథార్థ గాథ అని అక్కడి చరిత్ర చెబుతోంది. పూర్వం టిబెట్ ప్రాంతంలో ఒక సాధువు ఉండేవాడు. అతని పేరు జెట్సన్ మిలరేపా. ఆయన 1052 సంవత్సరంలో జన్మించాడట. అయితే మిలరేపా జన్మించిన కొద్ది రోజులకే అతని తండ్రి మరణిస్తూ తన ఆస్తిని తన సోదరుడికి అప్పగించాడట. మిలరేప యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత ఆస్తిని అతనికి ఇవ్వాలని తెలిపాడట. కానీ మిలరేప పినతండ్రి ఆస్తిని స్వార్థబుద్ధితో మిలరేపాకి ఇవ్వకుండా మిలరేపాను తన తల్లిని ఇంటి నుంచి బయటకు గెంటేశాడట. అప్పుడు మిలరేప వారికి అన్యాయం చేసిన వారిపై కక్ష సాధించడానికి ఒక గురువు వద్ద చేరి తాంత్రిక విద్యను నేర్చుకుని తన పినతండ్రి కుటుంబంపై పగ తీర్చుకున్నాడట. ఇక కొంతకాలానికి మిలరేపాకు తాంత్రిక విద్యను నేర్పించిన గురువు చనిపోతూ క్షుద్ర పూజలు చేయడం వలన పాపాలు కలుగుతాయి కానీ దేవుని సన్నిధానానికి చేర్చవు అని మిలరేపాకు చెప్పాడట. ఓ మంచి గురువును చూసి నీ జన్మకు పరమార్థాన్ని తెలుసుకోవాలని మిలరేపాకు హితబోధ చేస్తాడట. అప్పుడు మిలరేప ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. తాను మంచి మార్గంలో నడిచేందుకు భారతదేశంలో యోగ విద్యను నేర్చుకుని వచ్చిన మార్పా అనే గురువును కలిశాడట. మిలరేప గురువు వద్దకు వెళ్ళిన సమయంలో మార్ప పొలాన్ని దున్నుతూ ఉండడాన్ని చూసి తాను కూడా పొలాన్ని దున్నడం ప్రారంభించాడట. కొద్దిసేపు గడిచిన తర్వాత మిలరేప మార్పాతో మాట్లాడుతూ, నేను మీ దగ్గర శిష్యరికం చేయాలనుకుంటున్నాను, నన్ను మీ శిష్యులుగా స్వీకరించండి అంటూ ప్రాధేయపడ్డాడట. మిలరేప మార్పాతోటి, గురుదేవ, నేను మీ దగ్గర జ్ఞానాన్ని పొందాలనుకుంటున్నానని అడగడంతో తన గురువు మార్ప సరైన ఒప్పుకున్నాడట. అయితే దానికి మిలరేపాకు ఒక షరతు పెట్టాడట. ఓ ఏడాదికి సరిపడ ధాన్యాన్ని సంపాదించాలని మిలరేపాకు చెప్పాడట.
దాంతో మిలరేప ఒక్కరోజులోనే భిక్షాటం చేసి ఏడాదికి సరిపడ ధాన్యాన్ని సంపాదించట. ఆ ధాన్యాన్ని తీసుకువచ్చి మార్ప ఇంటి ముందుకు ఎత్తేస్తాడట. అది చూసిన గురుదేవుడు మిలరేపపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. అప్పుడు మిలరేప తన గురువుని క్షమించమని అడగగా అతన్ని క్షమించిన మార్ప బయట పనులు మాత్రమే చేయాలి, నీకు ఇప్పట్లో జ్ఞానబోధ చేయనని చెప్పాడట. దాంతో మిలరేప వ్యవసాయం చేస్తూ కాలాన్ని గడిపాడని చరిత్ర చెబుతోంది. అప్పుడప్పుడు ఆశ్రమంలో జరుగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిలరేప వచ్చినా తన గురువు ఆగ్రహించేవాడట. ఏండ్లు గడిచిన మిలరేపతో తన గురువు మార్ప కఠినంగా ప్రవర్తించడంతో మిలరేప తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యయత్నం చేశాడట. అది తెలుసుకున్న మార్ప ఇప్పుడు నువ్వు నిజంగా పశ్చాత్తాపడుతున్నావు, నీకు ఇప్పుడు జ్ఞానబోధ చేస్తానంటూ చేరదీశాడట. కొన్ని రోజులు జ్ఞానబోధ చేసిన తర్వాత మిలరేపాని ధ్యానం చేయాలని మార్ప ఆదేశిస్తాడు. అది కూడా కైలాస శిఖరంపై వెళ్ళి ధ్యానం చేయాలని సూచిస్తాడు. తన గురువు మాటను గౌరవించిన మిలరేప 1093 సంవత్సరంలో మరికొంతమంది అనుచరులతో కలిసి పశ్చిమ దిశగా కైలాస యాత్రను ప్రారంభించాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించే మార్గంలో మానస సరోవరం ప్రాంతానికి చేరి అక్కడ బస చేశారట. అప్పుడు అక్కడ నరోవన్ అనే బౌద్ధ మతస్థుని మిలరేప కలుస్తాడు. అప్పుడు నరోవన్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మిలరేపని అడగ్గా కైలాస పర్వతం మీద ధ్యానం చేయడానికి వచ్చానని మిలరేప సమాధానం చెప్తాడు. అప్పుడు నరోవన్ బౌద్ధ మతాన్ని స్వీకరించిన వారు మాత్రమే కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారు, మీకు కైలాస పర్వతం అధిరోహించడం సాధ్యం కాదు, తిరిగి వెళ్ళిపోండని నరోవన్ చెప్పాడని చరిత్ర చెబుతోంది. సాధన చేసే సాధకులు ఎవరైనా పర్వతాన్ని అధిరోహించి ధ్యానం చేయగలరని మా గురువు మార్పా చెప్పాడని మిలరేప సమాధానం చెప్తాడు. అప్పుడు నరోవన్ మిలరేప మధ్య ఒక వాగ్వాదం చోటు చేసుకుంటుంది. తర్వాత నరోవన్ మిలరేపతో ఒక ఒప్పందం చేసుకుంటాడు. ఎవరైతే ముందుగా కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారో వారే ఆధిపత్యం చేయగలరని చెప్తాడు. ఆ తర్వాత మిలరేప నిద్రిస్తున్న సమయంలో నరోవన్ శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభించాడట. నరోవన్ పర్వతం అంచుకు చేరుకునే సమయంలో గాఢ నిద్రలో ఉన్న మిలరేప లేచి శిఖరాన్ని వేగంగా అధిరోహించడం ప్రారంభించాడు. పర్వతం చివరిలో ఉన్న నరోవన్ అంచుకు చేరుకోగానే అక్కడ ప్రకాశిస్తున్న కాంతిని తట్టుకోలేక తన ప్రయత్నాన్ని మానుకున్నాడు. తర్వాత మిలరేప పర్వతం అంచుకు చేరుకుని అక్కడ ఉన్న కాంతిని చూసి రెండు చేతులతో మొక్కి కాంతిని తన వశం చేసుకుని ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత మిలరేప కైలాస పర్వతం నుంచి కాస్త మంచుని తీసుకుని కిందకు విసిరేశాడట. ఆ మంచు కాస్త చిన్న పర్వతంగా మారడంతో ఆ పర్వతాన్ని మిలరేప నరోవన్కి ఇచ్చాడట. ఇది బౌద్ధ మతానికి చెందిన పర్వతం. ఈ పర్వతం మీద నుంచి కైలాస పర్వతాన్ని సులభంగా చూడవచ్చని మిలరేప చెబుతాడు. చాలా కాలం పాటు కైలాసగిరిపై ధ్యానం చేసి కిందకు వచ్చిన మిలరేప కైలాస పర్వతం మీదకి ఎవరూ వెళ్ళకూడదని, అక్కడ ఉన్న శక్తిని ఎవరూ కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పాడట. ఎవరిని తన దగ్గరికి రప్పించుకోవాలో ఆ శక్తి వారినే కైలాస పర్వతం మీదకి రప్పించుకుంటుందని కూడా చెప్పాడట. ఎవరు పడితే వారు కైలాస పర్వతం అధిరోహించలేరని, అలా చేస్తే అది వాళ్ళకే ప్రమాదం అని కూడా చెప్పాడు. కానీ పర్వతం మీద ఉన్న శక్తి ఏంటి, అక్కడ ఏ శక్తి మిలరేపకు దర్శనమిచ్చిందన్న విషయం ఇప్పటి వరకు చాలా గోప్యంగా ఉంచారు. అందుకే ఈ పర్వతాన్ని రహస్య పర్వతం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇదండి ఆ కైలాస పర్వతానికి సంబంధించిన మనకి తెలియని రహస్య కథ. ఓకే, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Do subscribe for more interesting devotional videos. Okay friends, bye.